ఒకరోజు వంట పూర్తయిన తర్వాత కోడలు తన అత్తగారికి భోజనం వడ్డిస్తుంది. భోజనం తింటూ ఉన్న అత్తగారు కోపంగా కోడలి మీద అరుస్తుంది. వంట చేయడం ఇలాగేనా? కారం ఎక్కువ వేస్తావు, ఉప్పు తక్కువ వేస్తావు, అన్నం సరిగ్గా ఉడకనివ్వవు. ఛీ, నా కర్మ, ఇలాంటి వంట తినాల్సి వస్తుంది అని అత్త చిరాకు పడుతుంది. కోడలు దానికి బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒకరోజు అత్తగారు తన స్నేహితురాలిని కలవడానికి వాళ్ళింటికి వెళ్తుంది. స్నేహితురాలితో కలిసి అత్త చాలాసేపు మాట్లాడుకుంటారు. మాటల సందర్భంలో అత్తగారు కోడలి గురించి చెప్తుంది. మా కోడలికి వంట చేయడం సరిగ్గా రాదు, ఎన్నిసార్లు తిట్టినా కూడా నేర్చుకోవడం లేదు అని అత్త చెప్తుంది. అంతా విన్న స్నేహితురాలు అత్తగారికి ఒక సలహా ఇస్తుంది. ఎప్పటిలాగానే మరుసటి రోజు కోడలు భోజనం తీసుకొచ్చి అత్తగారికి వడ్డిస్తుంది. తింటున్న అత్తగారికి వంట నచ్చకపోయినా, కోడలి మీద కోపం వచ్చినా సరే కోడలి మీద కోపం చూపించకుండా, ఈరోజు వంట చాలా బాగుంది, కారం కొంచెం తగ్గిస్తే వంట ఇంకా రుచిగా ఉండేది అని చెప్తుంది అత్తగారు. అది విన్న కోడలు కొంచెం సంతోషపడుతుంది. మరుసటి రోజు మళ్ళీ వంట చేసి అత్తగారికి భోజనం వడ్డిస్తుంది. తింటున్న అత్తగారికి ఆ రోజు వంట కూడా నచ్చకపోయినా సరే కోడలి మీద కోపం తెచ్చుకోకుండా, ఈరోజు కూడా వంట చాలా బాగుంది, ఇంకా కొంచెం ఉప్పు వేసుంటే రుచి ఇంకా బాగుండేది అని అంటుంది అత్తగారు. అలా తన తప్పులను చిన్నగా సరిదిద్దుకుంటూ కోడలు వంటలు అద్భుతంగా చేస్తుంది. తప్పు ఎంచటానికి లేనంత బాగా వంట చేస్తుంది కోడలు. అప్పుడు అత్తగారు తన తప్పుని గ్రహిస్తుంది. ఎవరైనా తప్పు చేసినప్పుడు ఎత్తి చూపడం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ వాళ్ళలోని తప్పులను శాంతంగా సరిదిద్దే ప్రయత్నం చేసినప్పుడే వాళ్ళల్లో మార్పు మొదలవుతుంది.
నిజమే అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.